Sangareddy జిల్లా సదాశివపేట మండలం నాక్సాన్పల్లి శిల్పా వెంచర్కు చేరుకున్నాయి బుల్డోజర్లు. కబ్జాకు గురైన కిలోమీటర్ పొడవున నల్లవాగుని వెడల్పు చేస్తూ ఉన్నారు రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు. ఇప్పటికే 4 బుల్డోజర్లతో పనులు చేస్తూ ఉన్నారు అధికారులు. మరో 4 బుల్డోజర్లను తెప్పించి పనులను వేగవంతం చేస్తాము అంటున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ శ్రీను అందిస్తారు.
Sangareddy జిల్లా నాక్సాన్ పరిధిలో ఉన్నటువంటి శిల్పా వెంచర్ ఏదైతే ఉందో ఆ శిల్పా వెంచర్లో ఆక్రమణకు గురైనటువంటి నల్లవాగు కాలువ ఏదైతే ఉందో ఆ కాలువ వెడల్పు పనులు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం విజువల్స్లో చూసుకోవచ్చు. కాలువ వెడల్పు పనులంతా కూడా అధికారులు, ఇరిగేషన్ అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారులు కావచ్చు, మొత్తం అంతా కూడా ఆ కాలువ వెడల్పు పనులు అంటే వాగు వెడల్పు పనులు అయితే కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనతో ఇరిగేషన్ డిఈ బాలగణేష్ ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, నిన్న మీరు సర్వే చేశారు. సర్వే చేసినప్పుడు ఈ వాగు ఎన్ని మీటర్లు ఉంది, అసలు యాక్చువల్గా ఎన్ని మీటర్లు ఉండాలి సార్ ఇది?
మనకి 626, 27, 637 సర్వే నంబర్లు ఈ వెంచర్లో ఉన్నాయి. మళ్ళీ బయటి కూడా 620, 21 ఇవన్నీ టోటల్లీ పాత రోజుల నుంచి కబ్జాలో ఉండే, అంటే తక్కువ ఉండే విడుదల. అది 10 మీటర్లు కాస్త ఇప్పుడు 20 మీటర్లు చేయాలి. ఇంకా బ్రిడ్జ్లు కూడా 2 ఉన్నాయి, అది కూడా ఒక 10 మీటర్లు ఉంది, అది కూడా 20 మీటర్లు చేస్తేనే మనకి ఈ వాటర్ ప్రాబ్లం పోతుంది. ఎందుకంటే మొన్న రీసెంట్గా ఒక వినాయక చవితి రోజు నేషనల్ హైవే దిగ్బంధం జరిగింది. ఒక 6 గంటల సేపు రాకపోకలు బంద్ అయిపోయినాయి. కాబట్టి ఇవి ఇమీడియట్గా కలెక్టర్ మేడం ఆదేశాల మేరకు ఇమీడియట్గా మేము రంగంలో అన్ని department, revenue and survey department, DTCP వాళ్ళు అందరూ రావడం జరిగింది. నిన్న అంతా సర్వే చేశాము, అద్దులను గుర్తించాము. నిన్న ఈరోజు వరకు కటింగ్ స్టార్ట్ కూడా అయిపోయింది.
అంటే ఇటు వెంచర్ నిర్వాహకులు ఏం చెప్తున్నారంటే గతంలో ఈ నల్లవాగు ఏదైతే ఉందో నల్లవాగు 10 ఫీట్లే ఉండేది, కానీ దాన్ని మేము 30 ఫీట్లు వెడల్పు చేసామని చెప్తున్నారు. కానీ మన రెవెన్యూ రికార్డుల్లో మాత్రం ఈ కాలువ ఏదైతే ఈ వాగు ఏదైతే ఉందో 20 మీటర్లు ఉన్నట్టు మనకు తెలుస్తుంది. అంటే వీటు వెంచర్ వాళ్ళు ఏమన్నా తప్పు చెప్పే ప్రయత్నం చేస్తున్నారా, లేకపోతే నిజంగా అసలు ఈ రికార్డులో ఎంత ఉంది అసలు ఈ వాగు?
రికార్డులో 20 మీటర్లు ఉంది, నిన్న గుర్తించడం జరిగింది, అద్దులు కూడా పెట్టడం జరిగింది. దాని ప్రకారం ఇప్పుడు చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇప్పుడు వీళ్ళు చేసింది ఏంటంటే 10 మీటర్లు ఉంది, రివేట్మెంట్తో చేశారు. ఆ రివేట్మెంట్ కూడా తొలగించడం జరుగుతుంది.
అంటే ఇటు ఆ కాలువ కానుకొని, అంటే ఈ నల్లవాగు కానుకొని అటు క్లబ్ హౌస్ ఉంది, ఇటు పార్క్ ఉంది, రెండు ఉన్నాయి. అంటే ఇటు ఆ వాగు వెడల్పు చేసిన తర్వాత కూడా ఇటువైపు బఫర్ జోన్, ఇటువైపు బఫర్ జోన్ ఎన్ని మీటర్లుగా నిర్ణయిస్తారు సార్?
రెండు సైడ్ల 9-9 మీటర్లు బఫర్ జోన్ ఉంటుంది. ఇక క్లబ్ హౌస్ అయితే ప్రెసిడెంట్ నిన్న చూసాము, క్లబ్ హౌస్ ఏం టచ్ కాలేదు. మిగతా పార్క్ అయితే టచ్ అయింది, పార్క్ ఓకే, ప్రాబ్లం లేదు. ఈ బ్రిడ్జ్లు అయితే ఏవైతే ఉన్నాయో అవి కూడా ప్రెసెంట్ డిజైన్ ప్రకారం 20 మీటర్లు ఎంత ఉందో అంత దాని ప్రకారం మేము చేసిస్తాము, వాళ్ళు దాని ప్రకారం కట్టుకోవాల్సి వస్తుంది.
సార్ అసలు అంటే మీ దృష్టికి ఈ నల్లవాగు ఏదైతే ఉందో ఎంత ఆక్రమణకు గురైనట్టు సమాచారం ఉంది సార్? అంటే ఈ మొత్తం వాగు ఏదైతే ఉందో ఆ వాగులో ఎంత మేరకు కబ్జాకు గురైంది, ఇప్పుడు ఎంతవరకు దాన్ని పునరుద్ధరణ చేస్తున్నారు సార్ పనులు?
ఇప్పుడైతే కిలోమీటర్ వరకు మనం టోటల్లీ సర్వే చేయడం జరిగింది, కిలోమీటర్ వరకు క్లియర్ చేస్తున్నాము.
ఇది చూసుకోవచ్చు, ఆ కిలోమీటర్ మేర నల్లవాగు కబ్జాకు గురైంది. దాంతో దాన్ని పునరుద్ధరణ చేస్తున్నాము, వెడల్పు చేసే పనులు చేస్తున్నామని చెప్పి డి బాలగణేష్ చెప్తున్నారు. అదేవిధంగా సదాశివపేట మండల తహసీల్దార్ సరస్వతి గారు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాం. మేడం చెప్పండి మేడం, మీరు మీ దృష్టికి ఏమేమి అంటే ఇప్పుడు ఈ కబ్జాకు గురైనట్టు ఎంత వచ్చింది, ఇప్పుడు పనులన్నీ ఎప్పటివరకు పూర్తయ్యే అవకాశం ఉంది మేడం?
నిన్న all departments survey and irrigation అందరు కలిసి సర్వే చేశారు. ఈ నల్లవాగు 20 మీటర్లు ఉండాలి. సో ఫిజికల్గా 8 to 10 metres ఉంది. ఇప్పుడు ప్రజెంట్ 20 మీటర్లకు మార్కింగ్ పెట్టి కాలువ తిప్పేయడం జరుగుతుంది. దాని తర్వాత 20 మీటర్ల నుంచి 9 మీటర్స్ అటు ఇటు రెండు వైపులా బఫర్ జోన్ ఇరిగేషన్ వాళ్ళు మార్కింగ్ ఇస్తారు. బఫర్ జోన్లో అయితే ఎటువంటి నిర్మాణాలు అయితే లేవు. సో మార్కింగ్ పెట్టి క్లియర్ చేస్తారు.
అంటే మేడం ఇప్పుడు ఓన్లీ శిల్ప వెంచర్ వాళ్ళు ఆరోపిస్తున్నది ఏంటంటే ఓన్లీ మా వెంచర్లోనే వెడల్పు చేస్తున్నారు నల్లవాగు, ఇటు ఆ ఎగువన దిగువన రెండు వైపులా కూడా సేమ్ ఇదే పరిణామంలో నల్లవాగు ఉంది, దాన్ని కూడా వెడల్పు చేయాలని చెప్పి వారు చెప్తున్నారు మేడం.
దిగువన కూడా టోటల్ రోడ్డు కల్వర్ట్ వరకు కూడా సర్వే చేసినాము, అక్కడి వరకు కూడా క్లియర్ చేస్తాము. టోటల్ సుమారుగా 900 to 1 kilometre, 900 metres నుంచి 1 కిలోమీటర్ వరకు వస్తుంది.
అంటే ఇంకెక్కడన్నా ఇలా నల్లవాగు కానీ వేరే చోట్ల ఏమన్నా చెరువులు కబ్జాకు గురైనట్టు ఏమన్నా మీ దృష్టికి తీసుకొచ్చాయా? వాటిపైన ఎవరన్నా చెరువులు వాగులు కబ్జా చేస్తే ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
చెరువులు వాగుల్లో ఎఫ్టీఎల్ పరిధిలో కానీ బఫర్ పరిధిలో కానీ ఎటువంటి నిర్మాణాలు చేపట్టకూడదు. అటువంటి మా దృష్టికి వస్తే ఇమీడియట్గా ఎఫ్టీఎల్ పాయింట్స్ బఫర్ ఫిక్స్ చేసి కూల్చేస్తామండి.
ఇది మొత్తంగా చూసుకోవచ్చు. తహసీల్దార్ సరస్వతి గారు కూడా ఒకటే చెప్తున్నారు, ఖచ్చితంగా ఆ చెరువు ఆ ఎఫ్టీఎల్ పరిధిలో కావచ్చు, బఫర్ జోన్ పరిధిలో ఎటువంటి అక్రమ నిర్మాణాలు చేపట్టదు. ఒకవేళ అక్రమ నిర్మాణాలు చేపడితే కనుక ఖచ్చితంగా చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం, అక్కడ నిర్మించినటువంటి అక్రమ కట్టడాలను కూడా బుల్డోజర్లు తెచ్చి కూల్చేస్తామని చెప్పి మాత్రం ఇటు రెవెన్యూ శాఖ కావచ్చు, ఇరిగేషన్ శాఖ అధికారులు అయితే చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఆ గూగుల్ ఎర్త్ మ్యాప్ కావచ్చు, గూగుల్ మ్యాప్స్ ఆధారంగా రెవెన్యూ రికార్డ్స్ ఆధారంగా మాత్రం నల్లవాగు కబ్జాకు గురైందని చెప్పి మాత్రం అధికారులు గుర్తించి వెంటనే ఆ వెడల్పు చేసేటువంటి పనులైతే ప్రారంభిస్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ రమేష్, శ్రీనివాస్, NTV, Sangareddy జిల్లా.